నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కౌంటింగ్కి ముందే అక్కడ ఏంటి అసలు ఏ రకమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటిది ప్రజలు నిర్ణయం చేసినట్లుగా కొన్ని చర్చలు అయితే మనం చూస్తా ఉన్నాం. ఈ క్రమంలోనే ఏదైతే కూటమి ఖచ్చితంగా అధికారంలోకి రాబోతా ఉంది, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గద్దె దిగిపోతుంది అనేటువంటి ఒక చర్చలు కూడా జరుగుతున్నటువంటి క్రమంలో తాజాగా ఏపీ రాజకీయ వర్గాల్లో ఒక హాట్ టాపిక్గా మారినటువంటి అంశం, మరి గడిచిన 5 ఏళ్లుగా ఏదైతే అధికారులు ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు ఎంతో వివాదాస్పదంగా మారింది. మరి రేపు కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక వీరి పరిస్థితి ఏమిటి అనేటువంటి ఒక చర్చ కూడా చాలా వాడివేడిగా జరుగుతోంది. మరి నిజంగా ఈ రకమైనటువంటి ఒక వణుకు కూడా అధికారుల్లో ఉన్నట్లుగా అయితే ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది. కాబట్టి మరి ఏమిటి అసలు ఆంధ్రప్రదేశ్లో రేపు రాబోయేటువంటి కొత్త ప్రభుత్వంలో అధికారుల పరిస్థితి ఎలా ఉండబోతోంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఇంకా కౌంటింగ్ అయితే అవ్వలేదు, కానీ ఎవరు విజేతలు అనేటువంటిది ప్రజలు న్యాయ నిర్ణేతలుగా వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేసినట్లుగా, వాళ్ళు ఆ తీర్పునిచ్చేసినట్లుగా కూడా మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ ఏమిటి అంటే అధికారులు ఆఖరికి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చినాక కూడా నిష్పాక్షికంగా వ్యవహరించాల్సిన వాళ్ళు ఏకపక్షంగా వ్యవహరించడం, ఇలా వ్యవహరించినటువంటి వాళ్ళందరి పరిస్థితి రేపు ఏమిటి అనేటువంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి. దీనిపైన మీరు కామెంట్స్ ఏంటి?
నేను అంటే ఈ విషయం మీద ఏంటంటే, అధికారులు ఎవరు కూడా ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ భయపడాల్సిన అవసరం లేదు అనేది చెప్పచ్చు. మీరు ఎటు చెప్తారండి అని మీరు అడగచ్చు. Chandrababu నాయుడు అంటే గత పాలన మనం దాదాపుగా ఆయన 14-15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మనం ఆయన పాలన తీరు ఎట్లా ఉంటుందో చూశాం కాబట్టి ఆయన జగన్మోహన్ రెడ్డి లాగా వ్యక్తిగతంగా కక్ష సాధింపులకి పాల్పడే వ్యక్తి కాదు అనేది మనం ఖచ్చితంగా చెప్పచ్చు. అంటే కక్ష సాధింపు చర్యలు ఏంటండి, ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని ఎట్లా కక్ష సాధిస్తారండి అని మీరు తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ మీరు అడిగితే అడగచ్చు. ఏబి వెంకటేశ్వరరావు అనే ఒక సీనియర్ మోస్ట్ ఐపీఎస్ అధికారి ఇన్సిడెంట్ ఒక్కటి తీసుకుంటే, జగన్మోహన్ రెడ్డి తనకి గిట్టని వాళ్ళు, తనకి నచ్చని అధికారులని ఏ విధంగా టార్చర్ పెడతాడు అనేది ఒక్క ఏబి వెంకటేశ్వరరావు ఎగ్జాంపుల్ ఒక్కటి తీసుకుంటే మనకి తెలిసిపోతుంది. జగన్మోహన్ రెడ్డి పదవీ స్వీకారం చేసిన తర్వాత సంతకం పెట్టిన రెండో ఫైల్ ఏంటి అంటే ఏబి వెంకటేశ్వరరావు సస్పెన్షన్. ఆ తర్వాత ఓ 2 సార్లు ఆయన్ని సస్పెన్షన్ చేయించి ఆయన న్యాయ పోరాటం చేసి 5 సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద న్యాయ పోరాటం చేస్తున్న ఐపీఎస్ అధికారి నాకు న్యాయం చేయండి మహాప్రభో అని ఏబి వెంకటేశ్వరరావు మీద తప్పుడు కేసులు పెట్టి దేశద్రోహం కేసు పెట్టాడు. దేశద్రోహి ఏబి వెంకటేశ్వరరావు ఒక ఐపీఎస్ అధికారి, సీనియర్ మోస్ట్ ఐపీఎస్ అధికారి. ఆయన ఎన్ని రకాల ఒడిదుడుకుల్ని ఎదుర్కొని ఉంటాడు సొసైటీ నుంచి, చేసి నేరాలని అరికట్టడంలో తన వంతు కృషి చేసిన ఒక ఐపీఎస్ అధికారిని దేశద్రోహం కేసు పెట్టి ఎట్లా వేధించి టార్చర్ చేశారో మనం చూసాం. ఆయన మొత్తం అంతా కూడా కోర్టుల్లో, ట్రిబ్యునల్స్లో, వాటిట్లో మొత్తం క్లీన్ చిట్తో బయటకు వచ్చిన తర్వాత ఒక ప్రింటింగ్ అండ్ స్టేషనరీ పోస్టింగ్ ఇచ్చి మళ్ళీ వెంటనే సస్పెండ్ చేసి మళ్ళీ ఇది చేసి, అంతెందుకు సతీష్ గారు, మొత్తం ఫైనల్గా క్యాట్ మొత్తం వాళ్ళ సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ అని ఉంటుంది. ఆ ట్రిబ్యునల్ మొత్తం కూడా క్లీన్ చిట్ ఇచ్చిన తర్వాత వెంటనే పోస్టింగ్ ఇవ్వండి అని చెప్పిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అంటే మోరల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉన్న దశలో ఈ ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి చెప్పాడని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎవ్వరి సిఫార్సు లేకుండా, అంటే ఎన్నికల సంఘానికి కూడా చెప్పకుండా ఏబి వెంకటేశ్వరరావు మీద హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేశారు. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా నీకు పోస్టింగ్ రాదు అని డైరెక్ట్గా ఏబి వెంకటేశ్వరరావుకి హెచ్చరిక జారీ చేసిన ప్రభుత్వం ఇది. అటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇన్ని రోజులు నడిపింది అది. ఈ విధంగా మొత్తం ఒక్కళ్ళని కాదు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన కొత్తల్లో దాదాపు 53 మంది ఐపీఎస్ అధికారులకి పోస్టింగులు ఇవ్వాల. వాళ్ళు న్యాయస్థానాలని ఆశ్రయించి మాకు పోస్టింగ్ ఇవ్వట్లేదు, మాకు కనీసం మా జీతం కూడా మాకు ఇవ్వట్లేదు అని చెప్పి మొత్తుకుంటే కోర్టు ఆదేశాల మేరకు వాళ్ళని చిన్న చిన్న పోస్టుల్లో పెట్టారు. అంటే వాళ్ళందరూ ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు సతీష్ గారు, ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. వాళ్ళందరినీ మొత్తం తీసేసి పోస్టింగులు ఇవ్వకపోతే వాళ్ళు కోర్టుకు వెళ్ళి తెచ్చుకుంటే చిన్న చిన్న పోస్టింగులు ఇచ్చి ఇప్పుడు అందులో చాలామంది రిటైర్ అయిపోయారు. అంటే ఎంత కర్కశంగా వ్యవహరించారు. తన అడుగులకి మడుగులొత్తని ఐపీఎస్ అధికారులని, ఐఏఎస్ అధికారులని ఏ విధంగా ట్రీట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి అనేది అందరికీ తెలుసు.
అటువంటి పనులు మరి Chandrababu నాయుడు అయితే చెయ్యడు, నాకు తెలిసి అయితే చెయ్యడు. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు జవహర్ రెడ్డి మీద భూ ఆక్రమణ కుంభకోణం వచ్చింది, స్కాండల్ వచ్చింది. దాని మీద Janasena పార్టీ నాయకుడు ఆయన నిన్న మొన్న చేయటం కాదు, ఆయన చాలా సంవత్సరాలుగా ఈ విషయాలు చెప్తూనే ఉన్నాడు. ఆయన దాని మీద ఎంక్వైరీ చేసి అందులో జవహర్ రెడ్డి దొరికితే మరి చర్యలు తీసుకోవచ్చు. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఆ విధంగా చాలామంది ఐపీఎస్ అధికారులు ఇప్పుడు ఉదాహరణకి మీకు పుంగనూరు సంఘటనలో ఒక ఐపీఎస్ అధికారి ఉండి అంతు చూస్తాం, తెలుగుదేశం కార్యకర్తల అంతు చూస్తాం అని ఒకతను బెదిరించాడు, ఐపీఎస్ అధికారి.
రిషబ్ రెడ్డి.
మరి ఆ రోజు జరిగిన సంఘటన మీద మరి ఏదన్నా ఎంక్వైరీ చేస్తే ఏదన్నా విషయం బయటికి వస్తే మరి అతని మీద చర్యలు తీసుకోవటానికి ఆస్కారం ఉంటుంది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇటువంటి వాటి మీద విచారణ జరిపి ఏదన్నా చర్య తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. అంతే తప్ప Chandrababu నాయుడు కక్ష సాధింపు చర్యలకి పాల్పడటం, తన మాట వినని ఐఏఎస్ ఐపీఎస్ అధికారులని వాళ్ళని మొత్తం అసలు వాళ్ళ సర్వీసులో లేకుండా వాళ్ళని అసలు అణిచివేసి తన రాజ్యాధికారాన్ని ఎస్టాబ్లిష్ చేసుకుందామన్న పద్ధతిలో అయితే Chandrababu నాయుడు చెయ్యడు. ఈసారి అంటే చాలామంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి కొంతమంది ఏమో చాలా ప్రేమతోటి భక్తితోటి చేశారు, జగన్మోహన్ రెడ్డికి సేవ చేశారు. కొంతమంది భయంతో చేశారు, ఇంకొంతమంది డబ్బులకి లొంగిపోయి చేశారు. ఈ మూడు కేటగిరీలు వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్లో ఉన్నట్టుగా ఇప్పటికే మొత్తం చాలామందికి తెలుసు. ఈ మూడు కేటగిరీల వాళ్ళని Chandrababu నాయుడు ఏ విధంగా డీల్ చేస్తాడు అనేది ఇప్పుడు నిజంగా చాలామందికి ఆందోళన కలిగిస్తున్న విషయం. మీరు అన్నట్టు, మీరు క్వశ్చన్ అడిగినట్టు
అంటే ఇప్పటికే చాలామంది Chandrababu గారి దగ్గరికి టచ్లోకి వెళ్ళడానికి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు, దానికి సంబంధించి రాయబారాలు కూడా నడుపుతున్నారు అనేటువంటి వార్తలు ప్రచారంలోకి ఉన్నాయి.
ప్రచారంలోకి వచ్చిన చాలామంది టచ్లోకి, అంటే చాలామంది కాదు కొంతమంది వెళ్ళినప్పుడు ఆయన చాలా సీరియస్గా రియాక్ట్ అయినట్టు కూడా మనకు తెలుసు. మీరు ఇంతకాలం చేసిన పనులన్నీ చేసి ఇప్పుడు వచ్చి మళ్ళీ నా దగ్గరికి వస్తున్నారా అని చెప్పి ఆయన కొంచెం చిరాకు పడ్డట్టు కూడా మనకి తెలుసు. ఆయన అంటే కొంతమంది మధ్యలో తీసుకెళ్ళిన వాళ్ళకు కూడా ఉండాలి కదా కొంత. Chandrababu నాయుడు అయితే మాత్రం ఆయన ఎవరొచ్చినా కలవటానికే ఇష్టపడతాడు, ఎవరిని కూడా కక్ష సాధించటానికి ఇష్టపడడు అనేది మాత్రం అది అందరికీ తెలిసిన విషయమే.
ఐపీఎస్ అధికారులు, ఐఏఎస్ అధికారులు ఏం చేస్తారంటే సతీష్ గారు, వాళ్ళు లాబీయింగ్ నడుపుతారు. వాళ్ళు Chandrababu నాయుడుకి ఎవరెవరు సన్నిహితంగా ఉంటారు, వాళ్ళ దగ్గరికి ఎట్లా వెళ్ళాలి, వీళ్ళ ద్వారా ఎట్లా వెళ్ళాలి, వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎట్లా మమ్మల్ని ఇట్లా చేశాడండి, అట్లా చేశాడండి అని చెప్పి ఎట్లా చెప్పాలి, ఇట్లా రకరకాల ప్లాన్లు వేసుకొని వెళ్తారు. వెళ్ళినా కానీ ఏదైనా కానీ Chandrababu నాయుడిది కక్ష సాధింపు చర్యలు తీసుకునే మనస్తత్వం కాదు కాబట్టి ఐఏఎస్లు అధికారులు ఏదన్నా తప్పు చేసిన వాళ్ళు, ఇప్పుడు నేను 2-3 ఎగ్జాంపుల్స్ కూడా మీకు చెప్పాను కదా, అటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లు భయపడాలి. కానీ మామూలుగా డ్యూటీ చేసిన వాళ్ళు అయితే భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే Chandrababu నాయుడు మనస్తత్వం తెలిసిన వ్యక్తిగా మనం అంతవరకు అయితే చెప్పగలం.
రైట్, ఇది చూస్తున్నాం కదా, సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా చేసినటువంటి Chandrababu నాయుడు లాంటి వ్యక్తి ఈ రకమైనటువంటి అంటే జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరులో బాధ్యతలు మర్చి కక్ష సాధింపులకి అయితే కనుక ప్రాధాన్యత ఇచ్చేటువంటి పరిస్థితులు ఉండవు. కాకపోతే ఈ 5 ఏళ్లుగా ఎవరైతే బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి అధికారులు తమ బాధ్యతలను మరిచి అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ వచ్చారో అలాంటి వాళ్ళపైన అయితే ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు ఉండేటువంటి అవకాశం ఉంది. అలా కాకుండా నిష్పాక్షికంగా పనిచేసినటువంటి అధికారులు ఎవరైనా కూడా ఈ రోజున జరుగుతున్నటువంటి ఇలాంటి చర్చలను చూసి భయపడాల్సినటువంటి పరిస్థితి అయితే లేదు అన్నటువంటి భావాన్ని సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.